శ్రీకూర్మం ఇది ప్రపంచంలో మరెక్కడా లేని ఏకైక మహావిష్ణు దేవాలయంగా పేరుగాంచింది. ఇక్కడ స్వామివారు తన దశావతారాల్లో రెండవ అవతారమైన కూర్మ అవతారంలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. చక్కని శిల్పకళలు, అంతులేని ప్రకృతి సోయగాలతో ఈ దేవాలయం తులతూగుతూ ఉంటుంది. ఎలాంటి మానవ నిర్మితము లేకుండా సాక్షాత్తు స్వయంభూగా ఆ మహావిష్ణువే కూర్మావతారంలో వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రం శ్రీకూర్మం. ఈ దేవస్థానం శ్రీకాకుళం జిల్లా నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న గార మండలంలోని శ్రీకూర్మం అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయం గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆసక్తికరమైన విషయాలు దాగి ఉన్నాయి. ఇంకా ఈ దేవాలయం గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే ఫుల్ వీడియోని కామెంట్ చేయండి.